Hello friends, welcome. ఈరోజు వీడియోలో మనం ఇంట్రాడేకి కానీ ఇన్వెస్ట్మెంట్కి కానీ స్టాక్ సెలెక్షన్ ఎలా ఉండాలో తెలుసుకుందాం. సో చాలామంది ఇన్వెస్టర్స్ మంచి ఇంట్రెస్టెడ్గా ఉంటారు మార్కెట్లో డబ్బులు పెడదామని. వాళ్ళకి ఏంటంటే స్టాక్ సెలెక్షన్ తెలియదు అనమాట. వాళ్ళకి కొంచెం క్లారిటీ రావడానికి ఈ వీడియో చేస్తున్నాను, వినండి. ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారో మీరు ఫస్ట్ మీ వ్యూ ఏంటో మీరు డిసైడ్ అవ్వండి. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇంట్రాడే చేస్తారా ఇన్వెస్ట్మెంటా ఒకటి, రెండు క్యాష్లో చేస్తారా ఫ్యూచర్స్లో చేస్తారా అని చూసుకోండి అనమాట. స్టాక్ సెలెక్షన్ అనేది మ్యాన్ టు మ్యాన్ డిపెండ్ అయి ఉంటుంది. యాక్చువల్లీ అది ఇంటర్నల్ బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. మీది అల్ట్రా షార్ట్ టర్మ్ వ్యూ అనుకోండి, మీరు ఎప్పుడు స్టాక్స్ కన్సోలిడేషన్లో కానీ అదర్వైజ్ రేంజ్ బౌండ్లో ఉన్న స్టాక్స్ కానీ అది ఎప్పుడూ ఎంచుకోకూడదు అనమాట. నెక్స్ట్ అదే మీది కొంచెం లాంగ్ టర్మ్ వ్యూ అనుకోండి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్నారనుకోండి, వాటికి ఎప్పుడు హై వాలటైల్ స్టాక్స్ మాత్రం తీసుకోకూడదు. ఎందుకంటే హై వాలటైల్ స్టాక్స్లో ఏమవుతుందంటే ఒక రోజేమో పైకి ఫైవ్ పర్సెంట్ వెళ్తుంది, రేపేమో సిక్స్ పర్సెంట్ కింద పడుతుంది, మళ్ళీ టెన్ పర్సెంట్ పైకి వెళ్ళి ట్వెల్వ్ పర్సెంట్ కింద పడుతుంది అనమాట. ఈ టైంలో ఏమవుతుంది అంటే మీరు ఒక రోజు ఆనందపడినా రెండో రోజు బాధపడడం జరుగుతుంది. అందుకే వాటికి కొంచెం దూరంగా ఉండాలి. ఇంట్రాడేకి అల్ట్రా షార్ట్ టర్మ్కి మీరు స్టాక్ సెలెక్ట్ చేసుకోవాలంటే రెండు కండిషన్లు ఉన్నాయి. ఒకటి, ఆ స్టాక్ హై వాలటిలిటీ అయ్యి ఉండాలి. రెండు, ఆ స్టాక్లో హై వాల్యూమ్ ఉండాలి. వాల్యూమ్లో మీరు చూడాల్సింది ఏంటంటే ఇంపాక్ట్ కాస్ట్ అనమాట. ఇంపాక్ట్ కాస్ట్ అంటే స్టాక్ బై ప్రైస్కి సెల్ ప్రైస్కి ఉన్న డిఫరెన్స్ ఎంత, అదే అని అనమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు ఒక స్టాక్ హండ్రెడ్ రూపీస్ కొందాం అనుకున్నారు, మీరు ట్రేడ్ తీసుకున్నారు, హండ్రెడ్ రూపీస్కి అది బై అయిపోయింది. కానీ అదే టైంలో మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఏమనిపించింది అంటే సెల్ చేసేద్దామని మీ మూడ్ మారిపోయింది అనుకుందాం. మీరు సెల్ చేసినప్పుడు అది ఒక త్రీ రూపీస్ కింద దొరుకుతుంది అనుకోండి. అంటే త్రీ రూపీస్ కింద దొరకడం అంటే మీరు సెల్ చేసినప్పుడు సెల్లర్ అవైలబుల్ లేడు అనమాట. అదే హండ్రెడ్ రూపీస్కి సెల్లర్ అవైలబుల్ లేడు. సెల్లర్ అవైలబుల్ ఎంతకున్నాడు, నైంటీ సెవెన్కి ఉన్నాడు అనమాట. అది ఇంపాక్ట్ కాస్ట్. త్రీ రూపీస్ అనేది ఇంపాక్ట్ కాస్ట్. అంత డిఫరెన్స్లో మీరు హై అమౌంట్లో హై క్వాంటిటీలో అమ్మారని కూడా చాలా నష్టపోతారనమాట. అదే impact cost point five zero కానీ పాయింట్ టూ ఫైవ్ ఉన్న స్టాక్స్, అలా ఆ రేషియోలో ఉన్న స్టాక్స్ తీసుకుంటే మీరు సేవ్ అవుతారనమాట. మీ ఇన్వెస్ట్మెంట్ వ్యూ ఏదైతే ఉందో అది వన్ టు టూ ఇయర్స్ అనుకుందాం, లేదా ఇంకా ఎక్కువ ఉందనుకుందాం. కానీ మీకు ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ తెలియదు, ఫండమెంటల్ అనాలిసిస్ కూడా తెలియదు. కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మీ దగ్గర ఉన్న బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ ఒకటి. మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి అవ్వచ్చు, లంసమ్ ఇన్వెస్ట్మెంట్ అయినా అవ్వచ్చు. మంచి రిటర్న్స్ ఇప్పటిదాకా వచ్చాయి, నెక్స్ట్ కూడా వస్తాయని అనుకుంటున్నాం అదనమాట. కానీ మ్యూచువల్ ఫండ్ కూడా నాకు వద్దు, కానీ నేను స్టాక్స్లోనే ఇన్వెస్ట్ చేస్తానంటే మీరు కొంచెం పెయిన్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈక్విటీ ఇన్వెస్ట్మెంట్లో డబ్బులు రావడం అంటే కొంచెం పెయిన్ఫుల్లే వస్తాయి, దానికి ఒక లాంగ్ టర్మ్ ఆరిజిన్ థింకింగ్ అవన్నీ ఉంటే కంపల్సరీగా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు. కానీ నాకు మ్యూచువల్ ఫండ్స్ కూడా వద్దు, నేను డైరెక్ట్గా ఈక్విటీలోనే ఇన్వెస్ట్ చేసుకున్నానంటే కొంచెం పెయిన్ తీసుకోవాలన్నమాట. ఎలా అంటే బిజినెస్ అనాలిసిస్ అనేది కొంచెమైనా తెలియాలన్నమాట మీకు. అనాలిసిస్లో మీ మీరు ఏం చేయాలంటే స్ట్రైట్ ఫార్వర్డ్ కంపెనీ ఏది ఉందో దాన్నే ఎంచుకోవాలన్నమాట. ఎలా అంటే మీరు ఎగ్జాంపుల్ ఏం తీసుకుందామంటే ఏంటంటే మీరు కిచెన్లోకి వెళ్ళండి, మీ ఇంట్లో అందులో చూడండి మసాలాలు ఏం వాడుతున్నారు, ఏదైనా యూటెన్సిల్స్ కానీ, ఏదైనా ఫ్రిడ్జ్లు అవ్వచ్చు, అది ఏ కంపెనీ తయారు చేస్తుంది, లేకపోతే ట్యాప్ ఫిట్టింగ్స్ ఉంటాయి అదైనా అవ్వచ్చు, లేకపోతే మీ బాత్రూంలోకి వెళ్ళండి, అందులో సోప్స్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మీరు ఏ సోప్ వాడుతున్నారు, టాయిలెట్ ఫిట్టింగ్స్ చూడండి, టైల్స్ చూడండి ఎలా వేశారు, అందులో లైట్స్ ఉంటాయి, బల్బ్స్, బల్బ్ ఏ కంపెనీవి, ఇలాగ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండరు. లేదా ట్రావెలింగ్ మీరు వెళ్తున్నారు అనుకోండి, ఎప్పుడైనా ట్రావెలింగ్లో ఏ ఎయిర్లైన్స్ మీరు వెళ్తారు, ఎక్కువ యూజ్ చేస్తున్నారు, జనాలు ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తున్నారు అది, ప్లస్ బస్ సర్వీసెస్ కానీ, అదర్వైజ్ హోటల్ బుకింగ్స్ కానీ, ఏ హోటల్లో మంచి హోటల్స్ ఉన్నాయి, అవి లిస్టెడ్ ఉన్నాయా లేదా ఆ టైపు. లేకపోతే వెహికల్స్ ఏదైనా చూసుకుంటానంటే టూ వీలర్స్ అవ్వచ్చు, ఏ టూ వీలర్స్ ఎక్కువ రోడ్డు మీద తిరుగుతున్నాయి, కార్స్ కార్స్ ఏది ఇప్పుడు మంచిదిగా ఉంది, ఇవన్నీ ఎలా అంటే మీకు టెక్నికల్ కానీ ఫండమెంటల్ అనాలిసిస్ కానీ తెలియనప్పుడు ఇంట్రెస్ట్ ఉంది కానీ ఇన్వెస్ట్ చేసుకోవడానికి అంటే ఇదన్నమాట. ఈ అనాలిసిస్తో మీరు కొంచెం లాంగ్ టర్మ్లో టూ టు త్రీ ఇయర్స్ ఆ టైంలో స్టాక్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నా మోటో ఏంటంటే స్టాక్ మార్కెట్ అనేది అసలు కాంప్లికేటెడ్, అందులో టాపిక్స్ చాలా కాంప్లికేటెడ్గా ఉంటాయి, అర్థం కావు అంత ఈజీగా. వాటిని సింప్లిఫై చేసి చెప్పాలని నేను ట్రై చేస్తున్నాను. అర్థమైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ప్లీజ్ చేయండి. Thank you.